ఇప్పటివరకు మీకు చూపించిన డిజైన్స్ వైట్ ఇంక్లూడ్ అయ్యి ప్రతి శారీకి ప్రింటెడ్ వచ్చింది. లేదు అలా వద్దు, మాకు స్మాల్ డిజైన్స్ కావాలి ఆఫీస్ వేర్కి, శారీలో మొత్తం కూడా స్మాల్ ప్రింట్స్ ఏవైతే చిన్నగా ఉంటాయో ప్రింట్స్ అవి కావాలనుకుంటే ఇవి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇందులో ఇంకొక కలర్ లైట్ కలర్స్ వచ్చాయి. అండ్ రీసెంట్గా మనం చెప్తూ ఉన్నామండి, బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర. మీకు పెట్టుబడులకు కావాలన్నా హోల్సేల్ ప్రైజెస్కి 50 బ్లౌజెస్, 100 బ్లౌజెస్, ఇలాగ సింగిల్ బ్లౌజ్ మీకు కావాలన్నా కానీ బ్లౌజ్ పీసెస్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. ప్రతి వీకెండ్ మీకు సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నాం కదా. ఈరోజు office wear digital printed special collection అండి. చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి శారీస్ అయితే. మీకు కలర్స్ కూడా లైట్ కలర్స్, ఎక్కువగా ఆఫీస్ వేర్కి లైట్ కలర్స్ అడుగుతారు కాబట్టి అవే చూపిస్తున్నాము. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న ఫస్ట్ డిజైన్స్ చూసుకుంటే మొత్తం డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ వస్తున్నాయి. బోర్డర్స్ కూడా మీకు శారీలో సేమ్ బోర్డర్ వస్తాయి. అంటే ఈ మోడల్లో వచ్చే ప్రతి శారీకి శారీ మీద ఈ white colour digital print same కామన్గా వస్తుంది. సో ప్రతి శారీకి అంటే ఈ ప్రింట్ కూడా మీకు న్యాచురల్గా ఉంటుంది. అంటే దూరం నుంచి చూస్తున్నప్పుడు మాత్రం కొంచెం ఎంబ్రాయిడింగ్ లుక్ లాగా కనిపించవచ్చు, బట్ దగ్గర నుంచి చూస్తేనే అర్థమవుతుంది ప్రింట్ అని. ఇంత న్యాచురల్గా ఉంటుంది sari. 100 count with purecotton, light weight ఉంటుంది, వెయిట్ కూడా ఏమీ ఉండదు. Blouse combination 80 centimetres blouse same కలర్లో ఇలా వస్తుంది కాంబినేషన్. పైట్ చెంగు చూస్తే మీకు 1 మీటర్ వస్తుంది. Sari price 680 rupees free shipping. And ఇందులోనే ఇంకొక కలర్ లైట్ కలర్స్ వచ్చాయి. అండ్ రీసెంట్గా మనం చెప్తూ ఉన్నామండి, బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ మన దగ్గర. మీకు పెట్టుబడులకు కావాలన్నా హోల్సేల్ ప్రైజెస్కి 50 బ్లౌజెస్, 100 బ్లౌజెస్, ఇలాగ సింగిల్ బ్లౌజ్ మీకు కావాలన్నా కానీ బ్లౌజ్ పీసెస్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. సో మంచి మంచి కలెక్షన్స్, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు బ్లౌజ్ పీసెస్ పెట్టుబడులకు కావాలన్నా మనం పంపిస్తాము. ఫొటోస్ అయితే మీ వాట్సాప్ పంపిస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మెసేజ్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి మీకు సెలెక్ట్ చేసుకున్న శారీ అనేది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. ఒకవేళ మీకు వీడియోలో ఫోటో క్లియర్గా అర్థం కావట్లేదు, కలర్ అనేది తెలియట్లేదు, లేదా డిజైన్ అర్థం కావట్లేదు అయినా మేము మీకు క్లియర్గా ప్రతి కలెక్షన్ పంపిస్తాము ఫొటోస్లో. మీరు ఫొటోస్ క్లియర్గా కన్ఫర్మ్ చేసుకొని ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ చేసి ఆల్ డౌట్స్ ఆల్ కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. గ్రే కలర్ అండి, సో కాంబినేషన్. అండ్ ఇవన్నీ మీకు సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఏ లొకేషన్ కన్నా పంపిస్తామండి. లేదు మీకు బల్క్లో కావాలి, షాప్స్ ఉన్నాయి, లేదా మీరు ఇంటి దగ్గర సేల్స్ చేస్తారు, సో మీకు బల్క్లో హోల్సేల్ ప్రైజెస్కే శారీస్ పంపిస్తాం. హోల్సేల్ రేట్ల కోసం ఇప్పుడే మాకు మెసేజ్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా సో చాలా ఫాస్ట్గా ఉంటుందండి. అండ్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత ప్రతి శారీ కొరియర్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ నుంచి పంపిస్తాం. బట్ మనం పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి శారీ కొరియర్ చేస్తామండి. అండ్ చూస్తున్నారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో, కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు చాలా బాగున్నాయండి. మెయిన్గా లైట్ వెయిట్ వస్తుంది, అది కూడా కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ ఉంటుంది. అదే చెప్తున్నాను, మీకు ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ అయ్యి మీరు ఆఫీస్ వేర్ కోసం ప్రింటెడ్ శారీస్ చూస్తుంటే మాత్రం ఈ మోడల్స్ ఒకసారి సెలెక్ట్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది. వీటిలోనే స్కై బ్లూ కలర్ అండి. అండ్ కలర్స్ మీకు డార్క్ కలర్స్ వచ్చినా ఇవి కలర్స్ ఏం పోవండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూస్తే ఇలా 80 centimeters for every sari మీకు బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈరోజు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నామండి. ప్రతి వీకెండ్ మీకు ఇలానే స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. అండ్ ఈ వీక్ మొత్తం కూడా బెస్ట్ డిజైన్స్ చూపించామండి. అండ్ లాస్ట్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు కావాలంటే ప్రీవియస్ వీడియోస్లో శారీస్ కూడా ఫొటోస్ పంపిస్తాం, అవి కూడా చెక్ చేయొచ్చు. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో పింక్ కలర్ అండి, సో కొంచెం డార్క్ పింక్ వచ్చింది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి. మీకు ప్రతి శారీ ఫ్రీ షిప్పింగ్కే వస్తుంది, అది కూడా 680 రూపీస్కే. అండ్ మీరు ఇప్పుడే నచ్చితే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్ వచ్చింది. గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా బ్లౌజెస్ ఈ మోడల్కి మాత్రం సేమ్ శారీ కలరే వస్తాయి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 680 rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్, ఇప్పటివరకు మీకు చూపించిన డిజైన్స్ వైట్ ఇంక్లూడ్ అయ్యి ప్రతి శారీకి ప్రింటెడ్ వచ్చింది. లేదు అలా వద్దు, మాకు స్మాల్ డిజైన్స్ కావాలి ఆఫీస్ వేర్కి, శారీలో మొత్తం కూడా స్మాల్ ప్రింట్స్ ఏవైతే చిన్నగా ఉంటాయో ప్రింట్స్ అవి కావాలనుకుంటే ఇవి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇందులో మీకు బార్డర్స్ వచ్చేవి కూడా 2 బార్డర్స్ సేమ్ వచ్చి శారీ అంతా విలేజ్ ప్రింట్ వస్తుంది. మీకు మొత్తం మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి విలేజ్ స్టైల్ ప్రింట్తో చాలా బాగుంటుందండి. 100 కౌంట్ ప్రింట్, ఇది కూడా మొత్తం కాటన్ క్వాలిటీ. బ్లౌజ్ చూడండి, శారీ అయితే ట్రాన్స్పరెన్సీ తక్కువతో వస్తుంది. Sari length 5.50 meters. Blouse అనేది సేమ్ శారీ కలర్లో డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను.
ఇలా వస్తుంది. సో చూడండి, విలేజ్ స్టైల్ అని చెప్పాను కదా, 1 మీటర్ వస్తుంది. ఈ శారీస్ ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతిరోజు ఇయర్లో 365 డేస్ కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మనం శారీస్ చూపిస్తామండి. కాటన్లో ఎవ్రీ డిజైన్, ఎవ్రీ మోడల్ మన హ్యాండ్లూమ్ శారీస్లో అవైలబుల్ ఉంటుంది. ఇఫ్ మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాల్సిందే. చెక్ చేసి మీకు నచ్చితేనే శారీస్ అనేవి తీసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే డిజైన్స్ అన్నీ చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చాయో డైరెక్ట్గా షాప్ నుంచే మీరు తీసుకోవచ్చు. సో ఇలా వస్తుంది పళ్ళు. అండ్ చూస్తున్నారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. వీడియోలో శారీస్ కనుక మీకు నచ్చితే ఏ డిజైన్ ఏ కలర్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ చాలామంది లైక్ చేయట్లేదండి, వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు. సో వీడియోలో శారీస్ నచ్చితేనేనండి, మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా వస్తుంది 1 మీటర్ పళ్ళు. అండ్ కలర్స్ కూడా మీకు రేర్ కలర్స్ వస్తున్నాయి. అంటే ఇప్పటివరకు మీకు కాటన్ ప్రింటెడ్స్ అంటే ఏవైనా కొన్ని కలర్స్ సేమ్ వస్తుంటాయి, బట్ ఇందులో వచ్చే ప్రతి శారీ కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి, రేర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో మీరు కొత్తగా కలర్స్ కావాలి అని వెయిట్ చేస్తుంటే ఈ శారీస్ అనేవి మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ పైట్ చెంగు ఇందులో మీకు ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, సో ఇప్పుడు పెట్టుబడులకు కానీ మీకు బ్లౌజ్ పీసెస్ ఆ శారీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బ్లౌజ్ పీసెస్ కూడా అన్ని 1 మీటర్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. మీకు కావాలంటే ఇప్పుడే మాకు మెసేజ్ చేసి ఫొటోస్ అనేవి మీరు చెక్ చేయొచ్చు. ఆర్ మరిన్ని కలెక్షన్స్ కోసం మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏంటి అని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి, శారీ గ్రే కలర్స్లో వచ్చేసి. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. సో మిస్ కాకండి, ఈ మోడల్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి, అసలు మిస్ అవ్వద్దు. ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ శారీస్ అండి. అండ్ మెయింటెనెన్స్ గంజి పెట్టాలని అడుగుతూ ఉంటారు కొంతమంది, సో ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలండి. ఇవి కాటన్ అంటే ఈ మోడలే కాదు, మీరు ఏ ప్రైజెస్లో కాటన్ ప్రోడక్ట్ తీసుకున్నా సరే ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే, గంజి పెడుతూ ఐరన్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయండి. ఇలా ఉంటుంది. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినా ప్రతి శారీ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. సో మీకు శారీస్ అనేవి క్లియర్గా అర్థమవుతుంది, డిజైన్స్ అనేవి. బ్లౌజెస్ కూడా కాంబినేషన్ బాగుంది, క్లాత్ కూడా శారీ బ్లౌజ్ సేమ్ క్లాత్ వస్తుంది. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే స్కై బ్లూ కలర్, కొంచెం డార్క్ స్కై బ్లూ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వచ్చింది. అండ్ పైట్ చింగ్ చూపిస్తాను, లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం.
ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వచ్చింది. అండ్ పళ్ళు చూపిస్తాను. సో పైచింగ్ 1 మీటర్ ఇలా వస్తుంది. వీటి prices 680, free shipping all over India. Prices చూశారు కదా, ఎంత రీజనబుల్ ప్రైస్ ఉందో. ఆఫీస్ వేర్కి ప్రింటెడ్ కాటన్ శారీ, అది కూడా 100 కౌంట్ 680 రూపీస్కే ఈ వీకెండ్ స్పెషల్గా అయితే మనం వీడియో చేశామండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. Happy weekend to all. Thanks for watching.